హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక చెట్టు గురించి తెలుసుకుందామండి. ఇది పున్నాగ చెట్టు అంటారు. ఇది మామూలుగా దేవాలయాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ పున్నాగ చెట్టుని చూడండి, పూలు ఏ విధంగా ఉన్నాయో, కాయలు కూడా చాలా పచ్చంగా చాలా బాగా ఉంటాయి. చూసేదానికి తినొచ్చేమో అనిపిస్తుంది, కానీ అవి తినకూడదంట. ఆ కాయల నుంచి ఆయిల్ అయితే తయారు చేస్తారు. ఆ ఆయిల్ వచ్చి మనము కాళ్ళకి నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కొన్ని నొప్పులకి అది మెడిసినల్గా యూజ్ చేస్తారంట. ఆ కాయల నుంచి తీసిన ఆయిల్ని కూడా దేవుడికి దీపారాధనకు కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నారు. తర్వాత ఆ పూలు అయితే ఎంత సువాసనగా ఉంటాయంటే అంత సువాసన ఉంటాయి. చాలా బాగుంటుంది. ఆ చెట్టు కింద మనం నిలబడితే ఆ వాసనకే అంత బాగుంటుంది. చాలా అందంగా కూడా ఉంటాయి ఆ పూలు. ఆకు మాత్రం మనకు బాగా బాదమాకులాగా ఈ విధంగా కనపడుతుంది కదా మీకు, ఆకులు కూడా ఆ విధంగా ఉంటాయి. దీన్ని పున్నాగ చెట్టు అంటారు. నక్షత్రాల్లో ఒక చెట్టుగా కూడా దీన్ని గుర్తించబడిందండి. ఆ పున్నాగ చెట్టుని చాలామంది వాళ్ళ వాళ్ళ నక్షత్రాలను బట్టి ఈ పున్నాగ చెట్టుకు పూజ చేస్తే మంచిదంట. అందుకని చెప్పి ఏ నక్షత్రానికి ఈ చెట్టు ఉపయోగపడుతుందో తెలుసుకొని పూజ అయితే చేస్తే చాలా మంచిదంట. దీన్ని పున్నాగ చెట్టు అంటారు. ఆ పూలైతే ఎంత సువాసన అంటే చాలా సువాసనగా చాలా బాగుంటాయండి. చెట్టు పువ్వు కూడా దేవుడికి పెట్టొచ్చు అని చెప్పారు. ఆ కాయల నుంచి, ఆ బెరడు నుంచి ఆయిల్ అయితే తీసి ఔషధ గుణాలకైతే ఉపయోగిస్తారంట. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకొని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక ఉండనా, బాయ్, thank you.